అది కోల్డ్ స్టోరేజ్ గోడౌన్. ఆ రోజు ఉదయాన ఉద్యోగానికి వచ్చి చీకట్లు ముసురుకునే వేళ ఎవరికి వాళ్ళు పని ముగించుకుని ఇండ్లకు వెళ్లే హడావుడిలో ఉన్నారు. అయితే ఒక వ్యక్తి మాత్రం కోల్డ్ స్టోరేజీ యంత్రంలో వచ్చిన సాంకేతిక సమస్యను సరిచేస్తూ సమయం చూసుకోకుండా లోపలే ఉండిపోయాడు. తమ దినచర్యలో భాగంగా మిగిలిన సిబ్బంది డోర్ లాక్ చేసి లైట్స్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయారు. గాలి సైతం చొరబడని ఆ శీతల గిడ్డంగిలో తాను బందీనైనానని తెలుసుకోవడానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు. ఎవరైనా ఉన్నారా అని పిలిచాడు. ఎటువంటి స్పందన లేదు. హలో అంటూ గట్టిగా అరిచాడు. లాభం లేదు. ఇక గోడౌన్ తెరిచేది మరుసటి రోజు ఉదయమే. అప్పటికి తాను ఐస్ గడ్డల్లో సజీవ సమాధి అయిపోవడం ఖాయమని అతనికి అర్థమైపోయింది. తనపై ఆధారపడిన కుటుంబాన్ని తలుచుకొని కన్నీళ్లు ఆగలేదు. ఒకవైపు శ్వాస కూడా ఆడటం కష్టమైపోతూ ఉంది. ఇంతలో ఏదో వెలుతురు తన వైపే వస్తున్నట్టు గమనించాడు. అడుగుల చప్పుడు తన వైపుకే వేగంగా వస్తున్నట్టు అర్థమవుతోంది. ఇక స్పృహ కోల్పోయే సందర్భంలో సార్ సార్ అంటూ తట్టి పిలుస్తున్నట్టు. ఆశ్చర్యం! సెక్యూరిటీ గార్డ్ వచ్చి అతన్ని రక్షించాడు. ప్రాణాపాయ స్థితి నుంచి తేరుకొని సాధారణ స్థాయికి వచ్చిన అతను, నేను లోపలే ఉన్నానని నీకెలా తెలిసింది అని సెక్యూరిటీ గార్డ్ని ఆసక్తిగా అడిగాడు. ఎవరూ చెప్పలేదు సార్. ఈ ఆఫీసులో పనిచేస్తున్న అరవై మందిలో ప్రతిరోజు డ్యూటీకి వస్తూనే నన్ను నవ్వుతూ హలో అని, ఇంటికి వెళ్ళేటప్పుడు బాయ్ అని పలుకరించేది మీరొక్కరే సార్. ఈరోజు ఉదయం నన్ను పలకరించిన మీరు సాయంత్రం బై చెప్పకుండా వెళ్ళిపోయారేమో అని అనుకున్నాను. కానీ ఎందుకో నా మనసులో వెలితి, ఆ అనుమానంతోనే లోపలికి వచ్చి తనిఖీ చేశాను సార్, అంతే అన్నాడు. ప్రతిరోజు ఒక చిరుద్యోగిని మనస్ఫూర్తిగా పలుకరించే చిన్న పిలుపు అతని ప్రాణాలను కాపాడుతుందని ఎవరు ఊహించగలరు? నిత్య జీవితంలో మనం సాటి మనిషితో ఉపయోగించే భావజాలం, ప్రవర్తించే తీరును బట్టే ఎదుటివారి వైఖరి ఆధారపడి ఉంటుంది. ఇలా తాము పనిచేసే చోట చిరుద్యోగులతో అభిమానపూర్వకంగా మసలుకునే వారికి ఈ చిట్టి కథ అంకితం.